Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమంలో మనము పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఇవాళ దెయ్యానికి సంబంధించి మరొక విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఆ విషయంలోకి వెళ్ళే కంటే ముందుగా వీడియోని చూస్తూనే ముందుగా లైక్ చేయండి, ఇది ఒక కండిషన్ అండ్ రిక్వెస్ట్ ఆల్సో. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా. నవ్వుతూ మొదలెట్టేవేంటి?
ఎందుకంటే నాకు వచ్చిన సందేహం అలాంటిది. దెయ్యాలు చంపుతాయా ఎవరినైనా మనుషుల్ని? అంటే వాళ్ళకి వాళ్ళు చచ్చిపోయేటట్టు ఏమన్నా ప్రేరేపిస్తాయా? ఒక్కసారి వివరించండి.
తప్పకుండా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ మన నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి స్వాగతం. దెయ్యాలు మనుషుల్ని చంపుతాయా? Good question. ఎందుకంటే haunted areas and haunted ways and haunted highways and haunted buildings and haunted forts ఇలా ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటి హాంటెడ్ వెహికల్స్, అటువంటి దాంట్లో దెయ్యాలు మనుషుల్ని చంపడం అనేదే మనం ఎక్కువ వింటూ ఉంటాం. అలా వింటేనే అది హాంటెడ్ ప్లేస్గా నోటెడ్ అవుతుంది. అలాగే ఒరిస్సాలో కూడా ఒక బ్రహ్మాండమైన బిల్డింగ్ ఉంది.
అవును, మీ యొక్క పిక్చర్స్ని
అలాగే రాజస్థాన్లో కుల్ధారా గ్రామం కూడా ఉంది. అట్లాగే రకరకాల హాంటెడ్ విలేజెస్, హాంటెడ్ ఏరియాస్ ఉన్నాయి. అయితే మనుషుల్ని చంపుతాయా అని అంటే వాటికి శరీరం ఉండదు, ఇన్స్ట్రుమెంట్స్ ఉండవు, వాటికి చేతులు అవి ఏం ఉండవు కదా. అయినా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చచ్చిపోతున్నారంటే అర్థం ఏంటి? పెద్ద పెద్ద ఏమంటారు కాస్మోపాలిటన్ సిటీస్లోనే హాంటెడ్ ప్లేసెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అట్లా ఉంటాయి? అలాంటి వాటికి ఎందుకు మనుషులు దొరికిపోతూ ఉన్నారు? ఏం జరుగుతుంది అసలు అక్కడ? ఎందుకు అలా వెళ్ళగానే చచ్చిపోతున్నారు? వెళ్ళి ఒక వారం రోజులు పది రోజులు ఉండగానే వాళ్ళు అక్కడ ఎందుకు మరణిస్తున్నారు అనేది ఒక్కొక్క కొన్నిసార్లు అంత టైం కూడా ఇవ్వవు, అవి త్వర త్వరగానే ప్రాణాలు పోతాయి అక్కడ. అట్లా ఎందుకు జరుగుతుంది? హ్యూమన్ లాస్ అనేది ఎందుకు జరుగుతుంది అంటే, దెయ్యాలు ప్రాణాలు తీస్తాయా అంటే అవేమి గన్ను పట్టి షూట్ చేయవు, తర్వాత కొట్టుకెళ్ళి తాడు తీసుకొచ్చి ఉరేయవు, అలాంటివేం చేయవు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని మానసికంగా బలహీనం చేసేస్తాయి. ఆ ప్రాంతాలకు వెళ్ళాక మానసికంగా బలహీనం చేస్తాయి, వాళ్ళ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ని పోగొడతాయి, వాళ్ళని విపరీతంగా భయపెడతాయి. మరి ప్రతి మనిషిలోనే అంతర్లీనంగా భయం దాగుంటుందమ్మా, ఖచ్చితంగా భయం ఉంటుంది. ఆ భయం అనేది ఏదో ఒక స్టేజ్లో బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చే వరకు ఆ మనిషి కదలడు. కానీ బయటకు వచ్చిన తర్వాత భయపడడం అనేది మొదలుపెట్టిన తర్వాత వాడిని ఎవరు ఆపలేరు. అంటే ఎంత చెప్పినా ఇప్పుడు మనకి స్వయంగా ధైర్యం అనేది లేకపోతే దేవుడు పక్కనే కూర్చొని నీకేం పర్లేదు నేను ఉన్నా అన్నా సరే మనకేం ఉండదు. నిజమే కదా. స్వతహాగా మనం ధైర్యస్తులం అవ్వాలి. అవ్వకపోతే ఎంత సపోర్ట్ ఇచ్చినా ఒకటే. అటువంటి వీక్ పాయింట్కి తీసుకొచ్చేస్తాయి అవి. తీసుకొచ్చిన తర్వాత అవి అటువంటి హాంటెడ్ ఏరియాస్లో ఏం చేస్తాయంటే వాళ్ళంతట వాళ్ళే చచ్చిపోవాలి అనే కోరికను కలిగిస్తాయి. వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ని వాటి కంట్రోల్లోకి తీసుకుంటాయి. అంటే క్రూరమైన నెగటివ్ ఫోర్సెస్ అక్కడ ఉన్నాయని అర్థం. అక్కడ ఏరియాలో ఉంటాయి. అవి కోల్పోయినటువంటి జీవితాన్ని ఇంకెవరు జీవించకూడదు అనే ఒక థంబ్ రూల్లో ఉంటాయి అవి. అందువల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొన్నాళ్ళు నెట్టుకొచ్చిన తర్వాత వాళ్ళ తాలూకా మానసిక, శారీరక, ఆత్మిక శక్తి అంతా కూడా లాగేస్తాయి.
వీక్ అయిపోతారు.
వీక్ అయిపోతారు. వీక్ అయిపోయి నిర్ణయాధికారం అవి తీసుకుంటాయి.
అవి తీసుకుంటాయి.
తీసుకుని చచ్చిపోయేలా ప్రేరేపిస్తాయి.
అంటే ఆవహించినట్లే అవుతుంది ఒక రకంగా చెప్పాలంటే.
పొసెషన్ ఉండదు, అలా అయితే బయటకు వచ్చేస్తారు వాళ్ళు.
ఉండదు.
నిశ్శబ్దంగానే ఉంటాయి, ఏం కనిపించవు, కానీ భయపెడతాయి, అనేక రకాలుగా భయపెడతాయి. వాటంతటవే ఇబ్బంది పెడతాయి. పెడితే ఏం ఉండదు మళ్ళీ వాటి చేతిలో పాడ. దృశ్యాలు కనపడతాయి, శబ్దాలు వినపడతాయి, ఫుట్ స్టెప్స్ వినపడతాయి, రకరకాలుగా వాళ్ళని బలహీనం చేస్తాయి.
ఓకే.
అంటే నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు వచ్చావు అనే ఫీలింగ్ని కలిగిస్తాయి. కలిగించిన తర్వాత మనిషికి ఎక్కడ దగ్గర బెండింగ్ పాయింట్ ఉంటుంది ప్రతి మనిషికి, అక్కడ బెండ్ అవుతాడు.
ఉంటుంది. అవును.
బెండ్ అయి భయపడడం మొదలు పెడతాడు.
భయం. అవును.
భయపడడం మొదలుపెట్టిన తర్వాత ఆ మనిషి సబ్కాన్షియస్ మైండ్ని తన కంట్రోల్లోకి తీసుకొని ఆ మనిషికి సంబంధం లేకుండా ఉరి వేసుకోవడం కానీ, అక్కడ ఏదో ఒకటి పీక కోసుకొని చావడం కానీ, ఇది కట్ చేసుకోవడం కానీ, ఇట్లా తనకు తానే హింసించుకుని సూసైడ్ చేసుకునేటట్టుగా అవి ప్రేరేపిస్తాయి. అత్యంత క్రూరమైన ఆత్మలని అర్థం. అంటే అవి కోల్పోయిన జీవితాన్ని అక్కడికొచ్చి ఎవరు బతకాలన్నా అవి చూడలేవు. అలాంటి పరిస్థితిలో చేయగలుగుతాయి తప్ప దెయ్యాలు స్వతహాగా ఏ మనిషిని చంపలేవు.
ఓకే.
అలాంటి పరిస్థితిలో చేయగలుగుతాయి తప్ప దెయ్యాలు స్వతహాగా ఏ మనిషిని చంపలేవు.
ఓకే.
అవి అంత క్రూరంగా, అంత సెల్ఫిష్గా, అంత భయంకరంగా ఉండే మనస్తత్వం ఉండే వాళ్ళు అక్కడ ఉండి మరణిస్తేనే అది హాంటెడ్ ఏరియాగా అవుతుంది.
హాంటెడ్ ఏరియా. అవును.
మామూలుగా అయితే అవ్వదు. వాళ్ళ గురించి జాలిపడడం కూడా అనవసరం. అలాంటి వాళ్ళని, అంటే అటువంటి ఏరియాస్ని ఎంత వేగంగా క్లియర్ చేసుకోగలిగితే అంత మంచిది చుట్టూ ఉన్న వాళ్ళకి. ఇక్కడ కాపలాలు ఉంటారు కదా, అందుకని కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే గవర్నమెంట్లు కూడా చేతులు ఎత్తేసి అక్కడ ఎవరో ఒకరిని కాపలా పెట్టి చేతులు దులుపుకుంటాయి, కుందన్ బాగ్లాగా.
ఉంటారా? అవును. అవును.
అట్లాగా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. అంతకు మించి దెయ్యాలు చేసేదేమీ లేదు. ప్రతి ఒక్కరిలోనూ అంత చెడు క్రూరత్వం ఉండదు కాబట్టి మనం భయపడాల్సింది లేదు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పర్స్ సర్టెన్ పర్సన్ని ఎవరినైతే ఎంచుకుంటారో వాళ్ళని వీక్ చేయటం స్టార్ట్ చేస్తారు.
వీక్ చేస్తాయి మానసికంగా, ఆత్మపరంగా, సైకలాజికల్గా, అన్ని రకాలుగా, శారీరకంగా, భావపరంగా కూడా.
తర్వాత భయం.
భావజాలం కూడా వాళ్ళ మైండ్ కంట్రోల్లో ఉండదు. అందుకే సబ్కాన్షియస్ మైండ్ని కంట్రోల్లోకి తెచ్చుకుని పూర్తిగా మనిషిని భయపెట్టిన తర్వాత వాటి కంట్రోల్లోకి తెచ్చుకుని వాళ్ళని ప్రేరేపిస్తాయి. సూసైడల్ టెండెన్సీని డెవలప్ చేస్తాయి, డెవలప్ చేసి చంపేస్తాయి. అంతే తప్ప ప్రత్యేకంగా అవి అవేమీ చంపవు. వాటికి లైసెన్స్డ్ ఆర్మ్స్ గట్రా ఉండవు కనుక అలా జరుగుతాయి. అటువంటి హాంటెడ్ ఏరియాస్కి దూరంగా ఉండడమే మంచిది.
అయితే నెక్స్ట్ మళ్ళీ ఈ నమ్మకాలు నిజాలు అనే దాంట్లో ఇంకే దెయ్యం గురించి ఇంకేమి అడుగుదాము మిమ్మల్ని అని నేను ప్రిపేర్ అవుతూ ఉంటాను.
తప్పకుండా.
Thank you అమ్మ. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయం కూడా మీకు ఉపయోగపడుతుంది అండ్ ఒక అవేర్నెస్ని తెచ్చిపెడుతుంది అని ఆశిస్తూ మరొక నమ్మకాలు నిజాలు కంటెంట్తో మీ ముందుకు వస్తాం. నమస్తే.